చిలకలూరుపేట నియోజకవర్గ విధిరాతను మార్చిన మహానాయకుడు స్వర్గీయ సోమేపల్లి సాంబయ్య 26వ వర్ధంతి వేడుకలు నియోజకవర్గ వ్యాప్తంగా మిన్నంటాయి. పార్టీలకు అతీతంగా నాయకులందరూ ఏకమై ఆ ప్రజాబంధుకు ఘనంగా నివాళులర్పించారు. శాసనమండలి సభ్యులు మర్రి రాజశేఖర్ నేతృత్వంలో సోమేపల్లి సాంబయ్య ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు జరిగాయి. పట్టణ మరియు గ్రామాల్లోని సాంబయ్య గారి విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ మర్రి రాజశేఖర్ మాట్లాడుతూ సాంబయ్య మన మధ్య భౌతికంగా లేకపోయినా ఆయన వేసిన పునాదులు, ఆయన చేసిన అభివృద్ధి పనులు నేటికీ ప్రజల గుండెల్లో సజీవంగా ఉన్నాయని కొనియాడారు. ముఖ్యంగా 1978లో తొలిసారి ఎమ్మెల్యేగా ఎన్నికైన నాటి నుంచి చిలకలూరుపేటలో బడుగు బలహీన వర్గాలకు నివేశన స్థలాలు ఇవ్వడంలో సాంబయ్య రికార్డు సృష్టించారని వక్తలు గుర్తు చేసుకున్నారు. రైతుల సమస్యల కోసం చిలకలూరుపేట నుంచి ఢిల్లీ దాకా పోరాడిన దీశాలే ఆయనని, ప్రజలకు అందుబాటులో ఉండడానికి తొలిసారిగా నియోజకవర్గంలో ఆఫీస్ ఏర్పాటు చేసిన గొప్ప సంప్రదాయం ఆయనదేనని ప్రముఖులు ప్రశంసించారు.